అమెరికా జరిపిన బంకర్ బస్టర్ బాంబు దాడుల్లో ఇరాన్లోని నతాంజ్, ఇస్ఫహాన్ అణుకేంద్రాలు సహా ఫోర్డో భూగర్భ అణు కేంద్రం పరిసరాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. పేలుళ్ల దాటికి ఆయా అణుకేంద్రాల వద్ద భారీ గుంతలు ఏర్పడినట్లు ఉపగ్రహ ఛాయాచిత్రాల ద్వారా స్పష్టమవుతోంది. అగ్రరాజ్యం దాడిని పసిగట్టిన ఇరాన్ కీలక పరికరాలతో పాటు శుద్ధి చేసిన యురేనియంను ముందే తరలించిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అమెరికా జరిపిన బంకర్ బస్టర్ బాంబు దాడుల్లో నతాంజ్, ఇస్ఫహాన్ అణుకేంద్రాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ విషయాలను ధృవపరుస్తూ Planet Labs P C B, Maxar Technologies తీసిన శాటిలైట్ చిత్రాలు వెలువడ్డాయి. ఆదివారం జరిగిన అమెరికా వైమానిక దాడులకు ముందు, దాడులకు తర్వాత ఆయా ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులు చిత్రాల్లో కనిపించాయి. అమెరికా బంకర్ బస్టర్ బాంబు దాడిలో జరిగిన విధ్వంసాన్ని ఆ చిత్రాలు ప్రస్ఫుటం చేశాయి. నతాంజ్ అణుకేంద్రం లక్ష్యంగా జరిగిన దాడిలో అక్కడ ఐదు మీటర్ల లోతున భారీ గొయ్యి ఏర్పడ్డట్లు Planet Labs P C B, Maxar Technologies తీసిన శాటిలైట్ చిత్రాల ఆధారంగా స్పష్టమవుతోంది. సెంట్రిఫ్యూజ్ హాళ్లను కలిగి ఉన్న భూగర్భంపై ఆ బిలం ఉన్నట్లు తెలుస్తోంది. అంతకుముందు జరిగిన ఇజ్రాయిల్ దాడుల్లో పైభాగంలో ఉన్న సెంట్రిఫ్యూజ్ హాళ్లు, విద్యుత్ పరికరాలు ధ్వంసమైనట్లు సమాచారం. దీనివల్ల స్థానికంగా విద్యుత్ సరఫరా నిలిచినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు అక్కడ జరిగిన నష్టంపై ఇరాన్ ఎటువంటి ప్రకటన చేయలేదు. మాక్సర్ టెక్నాలజీస్ విడుదల చేసిన శాటిలైట్ చిత్రాల్లో ఇస్ఫహాన్ అణుకేంద్రం వద్ద కూడా భారీగా నష్టం జరిగినట్లు చిత్రాల్లో కనపడుతోంది. ఇరాన్లోని ఫోర్డో భూగర్భ అణుకేంద్రంపై అమెరికా దాడులకు సంబంధించిన శాటిలైట్ చిత్రాలు కూడా వెలువడ్డాయి. పర్వతం కింద సుమారు వంద మీటర్ల లోతులోని అణుకేంద్రం లక్ష్యంగా అగ్రరాజ్యం పద్నాలుగు బంకర్ బస్టర్ బాంబులతో దాడులు నిర్వహించింది. ఈ దాడుల ధాటికి పర్వత ప్రాంతం దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. అమెరికా దాడి చేసిన ప్రాంతంలో భారీ బిలాలు ఏర్పడినట్లు తెలుస్తోంది. అయితే అమెరికా దాడులకు ముందే ఫోర్డో అణుకేంద్రం ప్రవేశ మార్గాలను టెహ్రాన్ మూసివేసినట్లు సమాచారం. దాడుల అనంతరం పర్వత భాగాల రంగు మారిందని, వాటి ఆకృతులు కూడా మునుపటి చిత్రాల కంటే భిన్నంగా కనిపించాయని విశ్లేషకులు తెలిపారు.